YSR Congress party ఘోర పరాజయం చెందిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని చెప్పాడు. అయితే రాష్ట్రంలో ఎక్కడా కూడా ప్రతిపక్ష హోదా అనేది స్పీకర్ యొక్క నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుందని గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు 23 సీట్లున్న చంద్రబాబు నాయుడిని సవాల్ చేస్తూ నీ దగ్గర ఉన్నటువంటి ఒక ఆరుగురిని వైపు లాగానంటే నీకు ప్రతిపక్ష హోదా ఎగిరిపోయిద్ది, జాగ్రత్త చంద్రబాబు నాయుడు అని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రజలే ఇవ్వనటువంటి ప్రతిపక్ష హోదా దాదాపుగా 11 సీట్లకే పరిమితం చేశారు. ఇంకా 7 సీట్లు ఉంటే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాదు. కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వటం ద్వారా ప్రజల సమస్యల మీద నేను పోరాడతాను, ప్రజల సమస్యల మీద పోరాడటానికి నాకు ఎక్కువ సమయం ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుంటి సాకులు చెప్తూ దాదాపుగా 15 నెలల్లో అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజల సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇవ్వట్లేదు ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నాడు తప్పనిచ్చి, అసలు మీరు వెళ్ళండి, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, మీరు అసెంబ్లీకి వెళ్ళటం ద్వారా వచ్చే బెనిఫిట్ ఏంటి అని చెప్పేసి undavalli arun kumar గారు పాపం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి శ్రేయభిలాషి కదా, నాన్న ద్వారా ఎంపీ అయినటువంటి వ్యక్తి ఆ రుణం తీర్చుకోవడం కోసం పాపం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక గౌరవమైనటువంటి విన్నపం చేస్తున్నాడు. మరి దాన్ని జగన్మోహన్ రెడ్డి పరిగణలో తీసుకుంటాడో తీసుకోడో, అసలు ఈ ప్రతిపక్ష హోదా అనే దాన్ని మళ్ళీ ఈ డ్రామాని మళ్ళీ బయటకు తీసుకొస్తాడు ఏమో కానీ, సో మొట్టమొదటిసారిగా అసలు undavalli arun kumar గారు జగన్మోహన్ రెడ్డికి చేతులెత్తి దండం పెడుతున్నాడు. మరి ఆయన ప్రాధేయపడుతున్నాడు, ఏం పడుతున్నాడు ఒకసారి మీరు చూడండి.
చంద్రబాబు ఈయన జగన్మోహన్ రెడ్డి అన్నవాడు అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటండి బాబు? అసెంబ్లీకి వెంటనే వెళ్ళాలి. నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నమస్కారం పెట్టి చెప్తున్నాను, ముందు మీ 11 మంది నెక్స్ట్ సెషన్లో వెళ్ళి కూర్చోండి, వాళ్ళు తిడతారు వినండి. అదే ఓట్లు చంద్రబాబు నాయుడుకి ఎందుకు వచ్చాయి నోట్లు? పవన్ కళ్యాణ్ అసలు చంద్రబాబు నాయుడు ఎందుకు కలిశాడు చెప్తాండి, ఏమైంది? అదే ఆ హోదా లేదు, ఇలా దానికి వాల్యూ లేదు. అయితే ముందు మనకు తెలిసి ఆ ప్రతిపక్ష హోదా ఒకటి ఉండేదని ఎవడు పట్టించుకుంటాడు ప్రతిపక్ష హోదా? హోదా ఇస్తే కానీ నాకు టైం ఎవరండి? టైం ఇవ్వకపోతే జనం చూస్తారు, ఓహో జగన్మోహన్ రెడ్డి వచ్చి వెళ్ళేటప్పటికి టైం ఇవ్వట్లేదురా, ఇతను నోరు ఎత్తి వాళ్ళు భయపడి చూస్తున్నారు అనుకుంటారు జనం. అసలు లోపలికి వెళ్ళడానికే వెళ్ళాలంటే చంద్రబాబు
అది. సో ఇప్పుడు చెప్పింది ఆయన చాలా చాలా వాస్తవ విషయం. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి 151 మంది ఎమ్మెల్యేలతోటి శాసనసభలో అడుగుపెట్టి 23 మంది ఎమ్మెల్యేలు ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పదే పదే అవమానం చేశాడు. దేవుడు రాసిన స్క్రిప్టు, దేవుడు రాసిన స్క్రిప్టు, మీకు 23 మందే ఉన్నారు, మీకు 23 మందే ఇచ్చారు. ఎందుకంటే 2014లో మీరు మా 14 నుంచి 19 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు కాబట్టి దేవుడు మీకు 23 మందే ఇచ్చాడని చెప్పి విపరీతమైనటువంటి అవమానం చేసినప్పుడు ప్రజలు మొదట ఎంజాయ్ చేశారు. ప్రజలు కూడా ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంది కరెక్ట్, వాస్తవం, ఫ్యాక్ట్ అని. కానీ ఎప్పుడైతే ప్రజలు పద్దాకలు అదే విషయాన్ని ప్రస్తావిస్తూ ప్రజల సమస్యల మీద మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడిని అవహేళన చేస్తూ మొదలుపెట్టారో ప్రజలు ఆలోచన చేశారు, ఓహో వైసీపీ వాళ్ళు 151 సీట్లు ఇచ్చామని చెప్పి విర్రవీగుతున్నారా అని ప్రజలు ఆలోచన చేశారు. ఎప్పుడైతే ప్రతి ఎమ్మెల్యే లేసి ప్రతి మినిస్టర్ లేసి జగన్మోహన్ రెడ్డికి భజన చేయటం మొదలుపెట్టారో ప్రజలు ఆలోచించారు, అరే ఇంత భజనగాళ్ళని మనం గెలిపించామా, అరే మీరు అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యల మీద మాట్లాడమంటే జగన్మోహన్ రెడ్డి వీరుడు, సూర్యుడు, మనగాడు, మగోడు, ఇవి అసలు ఎందుకు దేనికి పనికి వస్తాయి, ఎందుకని దేనికన్నా పనికి వస్తాయా? చంద్రబాబు నాయుడు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారికి మెడికల్ ట్రీట్మెంట్ చేయాలి, మెడికల్ ఎమర్జెన్సీ అవసరం. ఆయన ఎవడో మాట్లాడతాడు, నేపాల్ గారు ఒకడు మాట్లాడతాడు, సీదిరి అప్పలరాజు గారు ఆయన మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారికి it's medical emergency చేయాలండి, ఆయనకి మానసిక పరిస్థితి సరిగ్గా లేదు. ఎస్, ఎన్ని అవమానాలు పడ్డాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోతే భయపడుతుంది, అవమానాలు పడతారని కాదు, ఆయన చేసిన ఆర్థిక విధ్వంసాల మీద వైట్ పేపర్ రిలీజ్ చేస్తారని భయపడుతున్నాడు. ఈ undavalli arun kumar ఏదో ఆయనకి జాకీలేసి పైకి లేపుతున్నాడు, కానీ అరే బాబు అంత సీన్ లేదయ్యా undavalli arun kumar, ఆయన వెళ్తే అసెంబ్లీకి వెళ్తే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి భయపడుతుంది, వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు, వైట్ పేపర్లకు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి, ప్రతిపక్షంలో ప్రభుత్వాన్ని కౌంటర్ చేయాలని జగన్మోహన్ రెడ్డి 2019 2024 వరకు ఆర్థిక విధ్వంసం మీద వైట్ పేపర్ రిలీజ్ చేసిన, ఆయన ప్రాజెక్టుల మీద రివ్యూ నిర్వహించిన వాటన్నిటికీ సమాధానం చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర కనీసం ఆన్సర్ చేయడానికి కూడా సమాధానం లేదు. 2014లో నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి 23 మంది ఎమ్మెల్యేలను తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదా? అసెంబ్లీకి వెళ్ళి పోరాడలేదా? ఎందుకు? జగన్మోహన్ రెడ్డి అప్పుడు దాకా అధికారాన్ని రుచి చూడలా. కాబట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు, ప్రతి సమస్య మీద జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించవచ్చు. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత అప్పటి ప్రతిపక్ష చంద్రబాబు నాయుడు గారికి లేదు అప్పట్లో అధికార పార్టీకి. ఎందుకు? ఆయన అధికారంలోకి రాలేదు. ఆయన తండ్రి ఎప్పుడో వచ్చాడు, ఆ తండ్రి అధికారాన్ని పెట్టుకొని అవినీతి సంపాదించాడు, అంతవరకు మాట్లాడగలుగుతాడే కానీ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించే అధికారం చంద్రబాబు నాయుడికి అప్పట్లో లేదు. కానీ 2019 2024 వరకు ఆయన పరిపాలన మీద ఇవాళ 1.25 లక్ష కుప్పలు తెప్పలు అక్కడ పడి ఉన్నాయి అసెంబ్లీలో. ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు. అట్లాగే కార్పొరేషన్, లిక్కర్ కార్పొరేషన్ మీద తాకట్లు, అలాగే కార్పొరేషన్ మీద తెచ్చినటువంటి ఆర్థిక రుణాలు, వీటన్నిటి గురించి ప్రభుత్వ బ్యాంకులు కుదవ పెట్టడం, ప్రభుత్వ భూముల్ని కుదవ పెట్టడం, ప్రభుత్వ స్థలాలను కుదవ పెట్టడం. ఇంకా బ్యాంకులు అన్న బ్యాంకులు లేవులే, మా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ టైం గెలుస్తుంటే ఒకవేళ ఆర్బీఐ కానీ సడలింపించి బ్యాంకులు కూడా కుదవ పెట్టొచ్చా అంటే అవి కూడా పెట్టేసేవాడే. సో ఈ విధంగా అనేకమైనటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాల మీద అసెంబ్లీలో మాట్లాడటానికి అక్కడ ప్రజలు అక్కడ సిద్ధంగా ఉన్నారు, ఎమ్మెల్యేలు ప్రజలు చూడటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీ మీద యుద్ధం చేయటం కాదు, అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తుంది. 2019 నుంచి 2024 వరకు ఇదిగో జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం ఇది, ఇదిగో వీటి మీద వైట్ పేపర్లు. దమ్ముంటే వీడికి సమాధానం చెప్పమంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే పరిస్థితిలో లేడు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఎస్కేప్ అవుతున్నాడు తప్పనిచ్చి ఆయనకేం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనో లేకపోతే సెంటిమెంటల్ డ్రామాలు ఆడటంలో జగన్మోహన్ రెడ్డికి ఏమి, జగన్మోహన్ రెడ్డిని మించిన ఆర్టిస్ట్ లేడు. ఎందుకంటే బాబాయిని మర్డర్ చేసి బాబాయి హత్యని చంద్రబాబు మీద దోసి రాజకీయ లబ్ధి పొందినోడు జగన్మోహన్ రెడ్డి. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని ఊరు వాడ పాదయాత్రలు చేసి రాజకీయ లబ్ధి పొందినోడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి డ్రామాలు ఆడటం పెద్ద గొప్ప కాదు. అప్పట్లో కోడికత్తి డ్రామా ఆడాడు, మొన్న గులకరాయి డ్రామా ఆడాడు. కాకపోతే మొన్నటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి ఆయన ఆ రోజు కోడికత్తి కాదు, గులకరాయి కాదు, ఇంకే డ్రామా ఆడినా కూడా ప్రజలు ఆయన కోట్లు వేసే పరిస్థితులు ఆ రోజు లేరు, ఉన్నది వాస్తవ విషయం. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి కేవలం ఇప్పుడు మీరు undavalli arun kumar గారు చెప్పారు, ప్రతిపక్ష హోదా అనేది ఇంతకుముందు అసలు అది అంశమే కాదు. ఓకే, నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, మాట్లాడాలంటే మైక్ అడుగు, అవతల వాళ్ళు మైక్ అయిపోతే ప్రజలు చూస్తారు. కానీ నువ్వు మాట్లాడాలంటే ఫస్ట్ నీ 2019 2024 వరకు ఉన్నటువంటి దాని మీద సమాధానం చెప్పాలి. సమాధానం ఎక్కడుంది? ఇసుక మీద దోపిడీ, మద్యం మీద దోపిడీ, ల్యాండ్ మీద దోపిడీ, శాండ్ మీద దోపిడీ, లేకపోతే అన్నిట్లో అవినీతి చేసి తారాస్థాయికి తీసుకెళ్ళావు. ఆ అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసావు, భ్రష్టు పట్టించేశాడు. వీటి మీద మాట్లాడాల్సి వస్తుంది. ముందు ప్రభుత్వం కౌంటర్ అటాక్ చేస్తుంది, దానికి సమాధానం చెప్పగలిగే దమ్ముందా? మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ ప్రసంగం అయిపోయినామంటే ఆ రోజు చెప్పారు, గవర్నర్ ప్రసంగం అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ 2019-24 వరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక విధ్వంసం మీద నేను వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నాను అని ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు సభలో ప్రసంగించారు. జగన్మోహన్ రెడ్డి గవర్నర్ ప్రసంగం అయిపోయినామంటే గొడవ పెట్టుకొని బయటికి వెళ్ళిపోయాడు. ఎందుకో తెలుసా? వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది ముఖ్యమంత్రి గారు. ఆయన ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్తే ప్రతిపక్ష నాయకుడు దానికి జవాబుకి బదులు ఇవ్వాల్సిన పరిస్థితి. కానీ జగన్ దగ్గర సబ్జెక్టు సున్నా. ఆర్థిక విధ్వంసం జరిగిందనేది వాస్తవ విషయం, ఇవన్నిటికీ ఆర్థిక దోపిడీ జరిగిందని వాస్తవ విషయం. వీటన్నిటికీ సమాధానం చెప్పలేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీని వాకౌట్ చేసి బయటికి వెళ్ళి వాళ్ళు చెప్తున్నాడు, నా ప్రతిపక్ష హోదా ఇస్తే నేను బయటికి వస్తా, లేకపోతే నాకు ఎక్కువ సమయం ఇస్తే మైక్ ఇస్తే అసెంబ్లీకి వస్తా, లేకపోతే మమ్మల్ని అవమానం చేయకుండా ఉంటే అసెంబ్లీకి వస్తా, మీరు 11 సీట్లని హేళన చేయకుండా ఉంటే, అరే బాబు మీరు 11 11 11 అంటే ప్రజలు డిసైడ్ చేస్తారు. మీరు ఆ రోజు 23 23 అన్నారు, దాంట్లో 12 లేపేశారు, 11 ఇచ్చారు మీకు. ఇవాళ మిమ్మల్ని మీ తిక్క కుదిర్చారు కదా, రేపు చంద్రబాబు నాయుడుకి అదే పరిస్థితి వస్తుంది. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అవమానాన్ని చేసేవాడే కానీ అవమానాన్ని తట్టుకొని నిలబడేటువంటి కెపాసిటీ జగన్మోహన్ రెడ్డికి లేదు. జగన్మోహన్ రెడ్డి యొక్క మనస్తత్వం అది మానసిక ఏదో అంటారు, మానసికంగా ఏదో ఇబ్బందికరమైన పరిస్థితి, దాన్ని ఏదో అంటారు. జగన్మోహన్ రెడ్డి అవమానాన్ని ఫేస్ చేయలేడు, కనీసం సమాధానం చెప్పలేడు, సభను ఫేస్ చేయలేడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. undavalli arun kumar రెడ్డి లాంటి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు దండం పెట్టినా, చేతులు ఎత్తి మొక్కినా ఆయన అసెంబ్లీకి రాడు, అసెంబ్లీకి రావటానికి సిద్ధంగా లేడు. ఏదో ఒక కారణంతో అసెంబ్లీకి వచ్చి గవర్నర్ ప్రసంగం వినేసి అక్కడి నుంచి అసెంబ్లీలో నేను హాజరయ్యానని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ వాకౌట్ అవటమే కానీ ఆయన బాడు, ఆ 11 మంది ఎమ్మెల్యేలను బాడు. ఈసారి ప్రజలు కూడా డిసైడ్ అవుతాడు, అసెంబ్లీకి వెళ్ళినోడికి ఈయనకి ఎందుకులే అని చెప్పి ప్రజలు కూడా ఈసారి 1-2 సీట్లు ఇచ్చే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు కూడా డిసైడ్ అయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం, జగన్ undavalli arun kumar చాలా మాటలు చెప్పాడు, అవమానాలు చేస్తే ఓట్లు పడతాయని. అవన్నీ అవాస్తవమైన విషయాలు. ప్రభుత్వ వైఫల్యం చెందినప్పుడు ప్రతిపక్ష నాయకుడు జరిగిన అవమానాన్ని కూడా ప్రజలు కౌంట్లో చేసుకుంటారు. అందుకనే ఆ స్థాయిలో పోలింగ్ వచ్చింది. ఆ స్థాయిలో అన్నకి తిక్క కుదిరిచ్చి కర్రు గాల్చి పిర్ర మీద వాత పెట్టి 11 సీట్లకు పరిమితం చేశారు. ఇది వాస్తవ విషయం.